మహిళల ఆర్థిక స్వావలంబన కోసం వారిలో ఆత్మస్థైర్యం నింపి స్వయం ఉపాధి పొందేందుకు ఏర్పాటు చేసిన డ్వాక్రా సంఘాల లక్ష్యాన్ని కొంతమంది అవినీతి పరులు నీరుగారుస్తున్నారు. కొంతమంది అవినీతి ఆర్పీలు, అధికారులు, బ్యాంకు సిబ్బంది కలిసి కోట్ల రూపాయలను కొల్లగొడుతున్నారు. నియోజకవర్గ పరిధిలో సంచలనం కలిగించే నిజాలను మా ఛానల్ పకడ్బందీ ఆధారాలతో సేకరించింది. మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడంతో పాటు పొదుపును ప్రోత్సహించే ఉద్దేశ్యంతోనే డ్వాక్రా సంఘాలు ఏర్పడ్డాయి. మహిళలు ఒక సమూహంగా ఏర్పడి తమకు తాము అభివృద్ధి చెందే ఉద్దేశ్యంతో ఒకటి తొమ్మిది ఎనిమిది రెండులో ఇది కార్యరూపం దాల్చింది. మహిళా లోకం స్వశక్తితో ఎదిగే క్రమంలో మన దగ్గర డ్వాక్రా సంఘాలు వెలిశాయి. ప్రస్తుతం సమాజంలో డ్వాక్రా పాత్ర గణనీయంగా ఉంది. ఈ సంఘాలపై ఆధారపడి అనేక సంస్థలు పుట్టుకొచ్చాయి. ఇదే క్రమంలో మహిళా సంఘాల్లో ఉద్యోగ కల్పన జరిగి వేలాది మందికి ఉపాధి సైతం దొరికింది. అయితే క్షేత్రస్థాయిలో మూల స్తంభాలుగా ఉన్న మహిళలు డ్వాక్రా సంఘాల ప్రతినిధులు నిరక్షరాస్యత, అవగాహన లేమి వల్ల పలుచోట్ల మోసాలకి గురవుతున్నారు. ఆర్పీలుగా పనిచేసే వారికి క్షేత్రస్థాయిలో ప్రతి మహిళతో నేరుగా పరిచయం ఉంటుంది. ఇదే క్రమంలో మహిళల్లో నిరక్షరాస్యత, అప్పు అంటే భయం ఉండడంతో కొంతమంది వారు రాసిందే లెక్క, చెప్పిందే వేదం అన్నట్లు వ్యవహరిస్తున్నట్లు పలు ఆరోపణలు వస్తున్నాయి. గ్రూప్లో అప్పు అవసరం లేని వారి పేరు మీద డబ్బులు తీసుకోవడం, వాడుకోవడం, తిరిగి చెల్లించకపోవడం వీరికి పరిపాటిగా మారింది. బ్యాంక్ సిబ్బంది కూడా కట్టేది లేనిది కూడా చూసి చూడనట్లు ఉండడం లేదా ఉన్న డబ్బుల్లోనే వారే సర్దుబాటు చేసి ఎప్పటికప్పుడు నెట్టుకొస్తున్నారు. వీరు పుస్తకాలు అప్డేట్ చేయకున్నా తీసుకునే చర్యలు లేవు. పర్యవేక్షించే వ్యవస్థ సరిగా పని చేయట్లేదు. ఈ దోపిడీకి బ్యాంకు సిబ్బంది, సంబంధిత శాఖ సిబ్బంది, కొంతమంది గ్రూప్ లీడర్ల సహకారం కూడా తోడైందన్న వాదనలు సైతం లేకపోలేదు. ఇక లోన్ల కోసం కొంతమంది లేని సభ్యుల సంతకాలు ఫోర్జరీ చేసినట్లు ఆరోపణలు సైతం వస్తున్నాయి. దీనికి తోడు రుణాలు ఇప్పించినప్పుడల్లా సభ్యుల నుండి మంచితనంతో కొందరు డిమాండ్ చేసి ఐదు వందల రూపాయలు నుండి రూ ఒకటి వెయ్యి ఐదు వందల వరకు కమిషన్ తీసుకుంటున్నారు. కొంతమంది మహిళల ఆయకత్వం, అవిద్యను ఆసరాగా తీసుకుని వారి పేర్లతోనే రుణాలు పొంది తల పాపం తిలా పడికెడు అన్న చందన పంచుకుంటున్న విస్తుపోయే వైనం మా దృష్టికి వచ్చింది. తీగలాగితే డొంక కదిలినట్లు డ్వాక్రా సంఘాల ముసుగులో కోట్ల రూపాయల అవినీతి కోణం వెలుగులోకి వచ్చింది. ఇందులో పార్టీలతో సంబంధం లేదు. దోచుకోనేవారు, దోపిడికి గురయ్యేవారు ఈ రెండు వర్గాలే. కొంతమంది అవినీతి పరుల వైఖరి కారణంగా డ్వాక్రా సంఘాల ఉనికి ప్రమాదంలో పడింది. స్వావలంబన, ఆర్థికాభివృద్ధి ఆశయాలతో మొదలుపెట్టిన డ్వాక్రా సంఘాల భవిష్యత్ నేడు ప్రశ్నార్థకంగా మారనుంది.
నియోజకవర్గ వ్యాప్తంగా కొనసాగుతున్న ఈ వ్యవహారం ఉన్నతాధికారులకు సైతం తెలిసిన వారు చర్యలు తీసుకోకపోవడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. chilakaluripet నియోజకవర్గంలో డ్వాక్రా మహిళా సంఘాలలో మహిళలను టార్గెట్ చేసి కొనసాగిన ఈ వ్యవహారంపై పక్కా ఆధారాలతో వరుస కథనాలు వెలువరించనున్న మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.